మొన్న అదే టెన్షన్ మీద ఉన్నాం సార్ మేము.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో జేఎంఆర్ నైరెడ్లో సంయుక్త మండల స్థాయి బ్యాంకర్ల సమితి సంయుక్త సమావేశంలో మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీ మోహన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జీఎంఆర్ ఫౌండేషన్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ద్వారా రాజాం నియోజకవర్గం నిరుద్యోగ యువతి యువకులు నైరెడ్లో ఉచిత కోర్సులలో శిక్షణ పొంది వృత్తి విద్యా కోర్సులలో మంచి నైపుణ్యం పొందాలన్నారు. అనంతరం రాజాం తెదేపా కార్యాలయంలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ప్రతినిధులతో రివ్యూ నిర్వహించారు. ఈ నెలాఖరులో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు తెలిపారు.
అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఈ ఇన్స్టిట్యూట్లో మా మండలం నుంచి ఒక్కొక్క మండలం నుంచి ఒకసారి తీసుకొస్తాం మీ దగ్గర మందిని. అలా నాలుగు మండలాలు అలాగే టౌన్ అందరిని తీసుకొచ్చిన తర్వాత అవేర్నెస్ తీసుకొద్దాం. తద్వారా డెఫినెట్గా, ఎందుకంటే చాలామంది మాకు ఎంప్లాయ్మెంట్ కావాలని వస్తున్నారు కానీ వాళ్ళకి స్కిల్ లేదు. ఆ స్కిల్ ప్రొవైడింగ్ సెంటర్ ఇక్కడ ఉంది. ఒక వన్ వీక్ బ్యాక్ జిఎంఆర్ గారితో వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చున్నాం ఢిల్లీలో. అప్పుడు నాతో పార్వతీపురం ఎమ్మెల్యే గారు, రవి గారు, మన ఆంధ్ర రవి గారు, అలాగే ఇంకొక ఎమ్మెల్యే మన పాలకొండ ఎమ్మెల్యే గారు, మేమందరం జిఎంఆర్ గారితో నా ద్వారానే వాళ్ళని పరిచయం చేశాను. అందరం కూర్చున్నాం. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చునేటప్పుడు మన ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఎంప్లాయ్మెంట్ని ఏ విధంగా ఇవ్వగలమని చెప్పారు. అలాగే ఎంటర్ప్రినర్స్ ఎలా తయారు చేస్తున్నాం అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు స్వయంగా వచ్చాం కాబట్టి డెఫినెట్గా విత్ ఇన్ వన్ మంత్లో మీరు కొంచెం మాకు టైం పర్మిట్ చేస్తే వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది. ముందు మా నాయకుల్ని మీరు ఒకసారి దాన్ని అంటే వాళ్ళకి సబ్జెక్టు లేకపోతే వాళ్ళకి ఇవి ఉంటాయని చెప్పగలిగితే డెఫినెట్గా గ్రామాల నుంచి తీసుకురావడం జరుగుతుంది. మీకు కూడా కంటిన్యూస్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఉంది కానీ నాకు తెలుసు, కానీ నాకైతే స్వయంగా వచ్చి కూడా ఇందులో జాయిన్ ఇందులో జాయిన్.
టూ ఇయర్స్ పాటు వాళ్ళని ఫాలో అప్ చేయడం జరిగింది.